అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుకగా 2 డిఏల ప్రకటనపై మరో సంచలనం. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకి సంబంధించి 4 డిఎస్ అయితే పెండింగ్లో ఉందండి. ఈ 4 డిఎస్ వాల్యూ వచ్చేసి 10.92%. సో ఆంధ్రప్రదేశ్లో పిఆర్సీ డిఏ ఐఆర్లపై ఈ దసరా పండుగకి కీలక నిర్ణయాలు తీసుకుంటారా? సో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. దసరా కానుకగా 2 డిఏలను ప్రకటించండి, ఏపీజేఏసీ డిమాండ్. సో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో ఉద్యోగోపాధ్యాయ పెన్షనర్లు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని ఏపీజేఏసీ చైర్మన్ విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ తెలిపారు. విజయవాడ ఎన్జీఓ హోంలో బుధవారం విద్యాసాగర్ మీడియాతో మాట్లాడుతూ దసరాకు 4 డిఏ బకాయిల్లో కనీసం రెండైనా ప్రకటించి ఉద్యోగుల కుటుంబంలో సంతోషాలే నింపాలని చెప్పేసి కోరడం జరిగింది. ప్రభుత్వ మీనమేషాలు లెక్కిస్తే పోరాటాలే శరణ్యమన్నారు. ఇక కేఎస్ ప్రసాద్ మాట్లాడుతూ కరోనా సమయంలో మృతి చెందిన ఉద్యోగుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు చేపట్టాలని కోరడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగులకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ 2 డిఎల్ని అయితే ప్రకటించాలి. ఇంకా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతున్న ఉద్యోగులను పట్టించుకోవడం లేదని ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. తిరుపతిలో బుధవారం ఆయన APJAC Amaravati AP revenue services అసోసియేషన్తో సమావేశమై ఉద్యోగుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్ళి 3 నెలల్లో పరిష్కరించుకుందామన్నారు. కానీ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకున్న వేల కోట్ల బకాయిలపై ఇప్పటివరకు కూడా ప్రభుత్వం చర్చించలేదన్నారు. వచ్చే 3 నెలల్లో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించుకుంటే జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరించడం జరిగిందండి. సో ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి మెయిన్గా పెండింగ్లో ఉన్నటువంటి ఆల్ ఇష్యూస్తో ఈ దసరాకు ఒక కంక్లూజన్ అయితే ఇవ్వాలని అడుగుతున్నారు. మొత్తం మీద డిఏ బకాయిలు లెక్కేసుకున్నట్లయితే 12,119 కోట్లు అయితే ఉన్నాయండి. ఈ బకాయిలు అయితే ప్రభుత్వం చెల్లించాల్సిందే అని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.